గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను హరి వలబోజు. ఈరోజు పొద్దుగాల ముచ్చట ఏంది అని అంటే, మనం మనలాగా ఉంటేనే బాగుంటుంది. ఓకే, దీంట్లో వచ్చేసి ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఒక మనస్సాక్షి ఉంటుంది, ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, ఒక ఒరిజినాలిటీ ఉంటుంది, ఒక సహజత్వం అనేది ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి పెరుగుతున్న దాన్ని బట్టి తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఎట్లుండాలని చెప్పేసి మనం డిసైడ్ చేసుకుంటాం. కానీ రోల్ మోడల్స్ని చూసినా, లేదు మన తెలిసిన వాళ్ళని చూసినా, లేదు మన ఇంటోళ్ళైనా అది కాదురా నువ్వు ఇట్లుండొద్దురా అట్లుండొద్దురా అని చెప్పేసి అంటారు. అది ఒకటి అనుకుంటే, రెండోది మీ ఇన్నర్ సెల్ఫ్ ఒకటి చెప్తుంటుంది, అరే నువ్వు ఇది కాదురా బాబు, ఇది నీ ఒరిజినల్ ఇది కాదు అది. ఓకే, సో నువ్వు సింగర్వి, లేదు నువ్వు డ్యాన్సర్వి, లేదు నువ్వు సినిమా యాక్టర్వి, లేదు నీకు యాక్టింగ్ అంటే ఇష్టం, లేదు నీకు చెఫ్ కావాలని ఇష్టం అని నీ మనసాక్షి మీకు ఒకటి చెప్తుంటుంది. పరిస్థితులకు తగ్గట్టు ఏదో ఒకటి జాబ్ చేసుకుంటాం, సంపాదన కోసం అది తప్పదు. కానీ దాంట్లోనే ఉందామా, లేదు మనకు నచ్చిన పని చేసుకుందామా అనేది ముఖ్యమైనది. అదొకటి అయితే, సో మీ ఇన్నర్ సెల్ఫ్ మాత్రం మీ మనసాక్షి రోజు చెప్తూనే ఉంటుంది. చేసే పని దగ్గరైనా, లేదు చేయకూడని పని చేస్తున్నా, లేదు చేయాల్సిన పని చేయకపోయినా, అది ఎవరికి జవాబు చెప్పే అవసరం లేదు. మీ ఇన్నర్ సెల్ఫ్, మీ మనసాక్షికి మీరు జవాబుదారీగా ఉంటే చాలు. ఇదొకటి అయితే, రెండోది జీవితంలో మనకు కనబడ్డోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మీ మనసు చెప్తున్న దాన్ని బట్టి మీరు చేయాలనుకున్న పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాను, నాది అని కాకుండా సినిమా పెళ్లి చూపులు సినిమా డైరెక్టర్ తరుణ్ భాస్కర్ వాళ్ళమ్మ ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, వాళ్ళ నాన్న వచ్చేసి తన కొడుకును ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేటోడు కాదంట. కానీ వాళ్ళ కొడుకు మాత్రం నేను సినిమాలు తీసుకుంటా, నన్ను జాబ్ చేయమనొద్దు అని చెప్పేసి అనేటోడంట. ఇంజనీరింగు టూ ఇయర్స్ బ్యాక్లాగ్స్ పెట్టుకొని మెల్లమెల్లగా రాసుకుంటా అయిండు తప్ప ఆయన క్లియర్గా చెప్పేసిండు, వాళ్ళ ఇంట్లో చెప్పిండంట. సో అప్పుడు వాళ్ళ నాన్న వచ్చి ఏమనలేదు. ఫర్ the same వాళ్ళ అమ్మ వచ్చేసి యాక్టింగ్ అంటే ఇష్టం, ఆమె జమానాలనే బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో ఫైన్ ఆర్ట్స్ చేసింది. సో వాళ్ళ భర్త ఏమనలేదు, ప్లస్ తను ఏం చేయాలనుకుందో అదే చేసింది. భర్త చనిపోయిన తర్వాత కూడా కొడుకు జాబ్ చేస్తున్నా చేయకపోయినా తన మనసులో ఉన్నది ఏంటి, తను ఏం చేయాలనుకుందో అదే చేసింది తప్ప ఎవరి కోసము ఎక్కడ ఏం ఆగలేదు. ఎవరో ఏదో అంటున్నారని తను చేయాలనుకున్న పని ఆపకుండా ఉండలేదు ఉండలేదు. సో తను చేయాలనుకున్న చేసింది. సో మనం మనం చేయాలనుకున్న పని మనసుకు నచ్చిన పని చేస్తుంటే ఫస్ట్ ముందు మనం సంతోషంగా ఉంటాం మనం చేసే పని వల్ల ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే మనసాక్షి మనతో పాటే ఉంటుంది. అంటే మనసాక్షికి మన ఇండివిజువల్గా ఉండేదానికి కనెక్షన్ బాగుందనుకో చాలా తక్కువ రోగాలు వస్తాయి. ఇంకా చెప్పాలంటే ఏ రోగాలు రావు. సో ఇది ఈరోజు చెప్పాలనుకున్నది. మనం మనలా ఉందాం, నువ్వు నీలా ఉండు, ఎవరి కోసం మారకు. ఓకే, ఇది ఈరోజు పొద్దుగాల ముచ్చట. మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. Thank you, bye. నేను హరి వలబోజు.